మాకు ఇచ్చేసేయండి, మేము పెట్రోల్ పోసి కాలబెడతాం అంతే.
అట్లా ఒప్పుకోగా, చట్టాలు ఒప్పుకో.
కానీ ఇప్పుడు ప్రాణానికి ప్రాణమే ఇయ్యడం అనేది కరెక్టేనా అమ్మ?
కరెక్టే, కరెక్టే అంటాం.
కరెక్టే అంటారా?
మరి మా పిల్ల పోయినప్పుడు
అబ్బాయి కత్తి తీసుకొని పొడిచిండు అంత దారుణంగా అంటే 80,000 కోసం, అంత చిన్న వయసులో ఇట్లా
80,000 పోయిందో, అందులో బంగారం పోయిందో, ఏం పోయిందో తల్లి కూడా చూడలేదు ఆ ఇంట్లో. ఇంకా బయట పడలేదు, ఆమె తల్లి ఇంట్లో పోలేదు.
ఇక వాళ్ళ పాప కోసం ఆలోచించే టైంలో ఏం పోయింది అనేది ఎట్లా చూస్తారు అసలు?
80,000 ఒక్కటి బయట పడ్డది అంతేకాని ఇంకా వేరేది ఏం బయట పడలేదు.
తల్లిదండ్రులు ఏమంటారు మరి? మీరు వాళ్ళతో ఫైట్ చేసేటప్పుడు మాత్రం అంటారమ్మా మీరు ఆ అబ్బాయిని మాకు అప్పగించమని, మరి వాళ్ళ
నిన్న పోలీసు వాళ్ళకు కూడా అన్నమ్మా, నిన్న అన్న నేను
బయటికి రానిస్తలేరా వాళ్ళని కూడా? వాళ్ళ అమ్మ నాన్నని కూడా ఇయ్యమంటారు.
ఇయ్యమంటున్నారు వాళ్ళు.
దాపెట్టి వాళ్ళ కుటుంబాన్ని మొత్తం ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్నని
అందరు అక్కడే ఉన్నారు,
అక్కడే ఉన్నారు, బయటికి తెస్తలేరు.
ఇక నేను మాట్లాడదలుచుకోలేదు.
మీకు ప్రభుత్వం నుంచి ఏమైనా న్యాయంగా, ప్రభుత్వం నుంచి ఏమైనా డిమాండ్ చేస్తారా? గవర్నమెంట్ నుంచి? గవర్నమెంట్
గవర్నమెంట్ తెలవాలి, గవర్నమెంట్కు తెలవాలి. లేడీస్ వాళ్ళకు ఎంత బాధ ఉన్న కాలము ఉన్నాడు, ఇంత అబ్బాయి ఇంత ఇట్లా చేస్తున్నాడు అంటే గవర్నమెంట్ తెలుసుకోవాలి.
అంటే చిన్న పిల్లలు తప్పు చేస్తే వాళ్ళు 5 ఏళ్ళ జైలు నుంచి బయటకు పంపుతారని చెప్తున్నారు. మరి ఎట్లా తర్వాత పెద్ద అయిన తర్వాత ఎట్లా చేస్తారు?
వాళ్ళు బయట పంపితే లేడీస్ ఇంకా చేస్తారు.
తప్పు పేరెంట్స్ అనుకుంటున్నారా?
దీనికన్నా మించింది మేము మాట్లాడలేం.
తప్పు పేరెంట్స్ అనుకుంటున్నారా, అబ్బాయిది అనుకుంటున్నారా? ఇలాంటి సంఘటనలు తరచుగా జరుగుతూ ఉన్నాయి.
ఇంత చిన్న వయసులో అలా ఆలోచించాడు కదా, అసలు ఎలా ఆలోచించగలిగాడు ఇంత చిన్న వయసులో?
పోలీసు వాళ్ళని అడగండి, పోలీసు వాళ్ళని అడగండి, అగ వచ్చారు కదా వాళ్ళని అడగండి.
తప్పు ఎక్కడ జరిగింది అనుకుంటున్నామా? వాళ్ళు న్యాయం చేస్తున్నారా ఇక్కడ?
మమ్మల్ని అడగద్దు.